అక్కడ ఉన్న పిఏ ఎవరి పేరో చెప్తాడు, వీళ్ళు వచ్చారు వీళ్ళు వచ్చారండి అని.
హ్మ్. హ్మ్.
వాళ్ళే చెప్పుంటారులే అని. ఎందుకు వీళ్ళిద్దరికి ఏదో సంథింగ్ క్లాష్ ఉంటుంది సైకలాజికల్గా, ఆ క్లాష్నే ఎక్స్ప్లెయిన్ చేస్తారు అక్కడ అనుకుంటారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడ్డారనుకోండి, డైరెక్ట్గా నా భార్య నన్ను చంపేయాలనుకుంది లేకపోతే నన్ను తిట్టాలనుకుందని భర్త అనుకోడు, భర్త ఎట్లా అని అనుకోదు.
హ్మ్.
నా నా భర్తని మా ఆడబడుచు ఏదో చెప్పుంటుంది, మా అత్తగారు ఏదో చెప్పుంటుంది, మా మాంగారు ఏదో చెప్పుంటారు, ఆయన సంబంధించిన పుట్టింటి తరపున వాళ్ళు ఎవరో చెప్పుంటారు అని భార్య అనుకుంటుంది. లేదంటే కాపురం వెంట చేస్తుంది ఈవిడ.
హ్మ్.
అట్లాగే నా భార్య మంచిదే, నా భార్యకి ఇట్లాగే చెప్పింది ఎవరు అంటే ఈ రెండు రోజుల్లో ఫోన్ చేసిన పేర్లు అయ్యో గుర్తుకు తెచ్చుకుని భర్త వాళ్ళని తిట్టుకుంటాడు, ఎందుకంటే భార్యతోనే కాపురం చేయాలి కాబట్టి.
అవును. హ్మ్. అవును.
ఈ క్వార్టర్ల వ్యవహారం ఇదే ఉంటుంది. అంటే నేను చూసిన ఈ ముప్పై రెండేళ్ల నా జర్నలిజం ఫీల్డ్లో నేను చూసిన ఇంతమంది ముఖ్యమంత్రులు, ఇంతమంది పార్టీల నేతల దగ్గర చుట్టూ ఉన్న క్వార్టర్లో అధినేతని ప్రభావితం చేయగలిగిన మగాడు ఎక్కడా నాకు కనబడలే. అంటే చెప్పి ఏ రాజశేఖర రెడ్డి ఇది కరెక్ట్ కాదే అని కేవీపీ రామచంద్ర ఎప్పుడన్నా అన్నాడా?
హ్మ్. హ్మ్.
కన్విన్స్ చేస్తానికి ట్రై చేస్తాడు. ఫైనల్ డెసిషన్ ఎవరు తీసుకుంటాడు?
ఆ! అవును.
రాజశేఖర్. ఇప్పుడు నిజంగా అట్లాంటి ప్లాన్ ఏ ఉంటే గనక jagan ఆ రోజునే సీఎం చేసి ఉండేవాళ్ళు కదా, డిప్యూటీ సీఎంను ఏదో ఒకటి మంత్రిగా చేసుకోవడానికి ఒప్పుకునేవాళ్ళు కదా అప్పుడే.
హ్మ్. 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 అవును. అవును.
ఎందుకని మంత్రివర్గంలో కూడా తీసుకోలేదు అతన్ని?
అవును. అదే గదా!
రాజశేఖర రెడ్డి వద్దంటాడా, నా కొడుకును నాకు అక్కర్లేదంటాడు?
హ్మ్.